తెలుగువారి number one choice Telugu matrimony.
కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి తెలంగాణలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీనికి తోడు ఎగువ కురుస్తున్న వానలకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ములుగు జిల్లాలో భారీ వర్షాలకి పలు చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో బోగతా జలపాతాల వద్ద అత్యంత ప్రమాదకరంగా వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రమాదం పొంచి ఉండటంతో జలపాతాల్లోకి ఎవరిని అనుమతించట్లేదు అధికారులు. జలపాతాల దగ్గర గ్రిల్స్, గోడలు ధ్వంసమయ్యాయి. దీంతో మరమ్మతులు చేస్తున్నారు అటవీశాఖ అధికారులు. వరద ఉధృతితో పలు గ్రామాలకి రాకపోకలు కూడా నిలిచిపోయాయి. ఇటు వర్షాలకి వరదలు ముంచెత్తుతున్నాయి. నిర్మల్ జిల్లా బైన్సా పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ నుంచి నరసింహానగర్ వెళ్లే మార్గంలో పెద్ద చెట్లు నేలకూరింది. గాలులకి చెట్లు పడిపోయినట్లు స్థానికులు చెప్తున్నారు. నరసింహానగర్, సాయి కాటన్, ఓఐసీ నగర వెళ్లే మార్గంలో రాకపోకలకి ఇబ్బందులు ఏర్పడ్డాయి. చెట్లు పక్కనే విద్యుత్ స్తంభం కూడా కింద పడిపోవడంతో విద్యుత్ సరఫరా నిలిచింది. మున్సిపల్ అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గుండాల, ఆళ్లపల్లి ఏజెన్సీ మండలాల్లో కిన్నెరసాని ఉప్పొంగుతోంది. పలు గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. కిన్నెరసాని, తాలిపేరు ప్రాజెక్టులు నిండు కుండల్ని తలపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో కిన్నెరసాని ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది.
తెలుగువారి number one choice Telugu matrimony.